మీకు తెలుసా, ఒక దేవాలయం 17 సార్లు పునర్నిర్మించబడింది. అది గుజరాత్లోని అరేబియా సముద్ర తీరానున్న సోమనాథ్ దేవాలయం. పురాణం ప్రకారం చంద్రుడిని శివుడు శాపం నుంచి రక్షించగా చంద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం బంగారంతో చంద్రుడు, వెండితో రావణుడు, కల్పతో కృష్ణుడు, రాయితో భీం నిర్మించాడు అంటారు. మహమ్మద్ గజనీ నుంచి ఔరంగజేబ్ వరకు ఈ ఆలయం 17 సార్లు ధ్వంసమైంది. అయితే 1551లో సర్దార్ వల్లభాయ్ పటేల్ దీన్ని అద్భుతంగా పునర్నిర్మించారు. ఇక్కడ బాన్ స్తంభముంది. అది నేరుగా దక్షిణ ధ్రువాన్ని చూపుతుంది. మధ్యలో భూమి లేదంట. ఇది కేవలం ఆలయం కాదు, ఇది ఆధ్యాత్మిక భారత్కు నిలువెత్తు గుర్తింపు. ఇలాంటి అద్భుత భారత చరిత్ర కోసం.